Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ డిఆర్ జీవో సవరణ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ సీఎం చంద్రబాబు గారు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ డిఆర్ జీవోను విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శాలరీతో పెరిగినటువంటి డిఏ డిఆర్ కలిపి అనేది జమ కావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు అరియర్స్ అనేది ఉద్యోగులకు రిటైర్డ్ అయిన తర్వాత లేకపోతే చనిపోయిన తర్వాత చెల్లిస్తామన్నారు. ఇక పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ అరియర్స్ అనేది రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఈ జీవో ఇదే విధంగా అమలైతే డిఏడిఆర్ అరియర్స్పై ఆశలు వదులుకోవాల్సిందే. కాబట్టి దీనిపైన ప్రధాన ఉద్యోగ సంఘాలలో కొన్ని ఇప్పటికే సీఎంఓ కార్యాలయానికి ఈ జీవోపై తెలియజేయడం జరిగింది. కావున ఇచ్చినటువంటి జీవోపై సవరణ జరిగే అవకాశాలు ఉన్నాయనేది ప్రధాన ఉద్యోగ సంఘాల యొక్క అభిప్రాయం మిత్రులారా.